అయ్య నువ్వు నాతోవా నాకు దొరికి రాదవ్వా.
నాకు దొరికినాడవ్వా
ఓ అన్నా నరసన్న, ఓ అన్నా సంపతన్న, అన్నా మల్లన్న, అవ్వయ్య కడుపుల నలుగురం కొడుకులు నలుగురు తోడవక్క ఆడవిల్ల ఐదుగురం పుడితే నలుగురం పోతున్నా మీతోటి పాటు కస్తున్నదే అన్నారా. నాకనే వెంకటవ్వా తోడ పుట్టిన తోడవ్వా, ఇక తోడవాతురా అక్క, ఇక తోడవాతున్నా.
అక్కనే కడవ్వా తోడబుట్ట తోడవ్వా తోడవాసిన అక్క తోడవాస్తున్నా
ఓ అక్క వెంకటవ్వ మొన్న పోయిన రగిట్ట పండుగ నాడు నలుగురు అన్నదమ్ములైతే ముగ్గురు తమ్ముల దాచుకున్నావు. ఒక్కడి చిన్నోడు నా తమ్ముడు కావరారా తమ్ముడు చిన్నోడు తీరన్నది రాకెట్ పట్టుకొని ఇంటికి వచ్చినే అక్క. నన్ను కూరానుకుండ కాడ కూసుండే పెట్టి నా నొచ్చి పట్టు పెట్టి చేతికి రాకిడి కట్టక్క రక్త సంబంధం కలుపుకున్నావు.
బొట్టు పెట్టి చేతికి నాగడే అడ్డక్క
మళ్ళా తెరాగిట్లా పౌర్ణమి రోజు నలుగురు తమ్ముల దాచుకున్నా అవగారింటికి తొవ్వకు కంప కొట్టుకున్నా. ఏ అన్నున్నాడు ఏ తమ్ముడు ఉన్నాడని మా రాగిట్టయినా అక్క నువ్వు మనవా ఓకక్క.
అక్క మరవా
నలుగురు గిట్టు పట్టుకోని మా ఇండల్ల కత్తి అడ్డగోడకుండా మా పూటవలకు ఒరి తమ్ములార రాకీటి మీకు పుట్టింది మాకు చీర పెడతావా రైక పెడతావా అని మా పూటవని అడిగే అక్క చీర పెట్టే కాడ మీ ఉంటేనే అక్కో రైకలన్నా పెట్టి అంతకెళ్ళకపోతే వంగి కాళ్ళు మొక్కెక్క నిన్ను సాగదు సాగదోలే బాగి లేదు ఈ తమల బాగి తీరింది.
అక్క చీర పెట్టే కాడ ఉంటే అక్క రైతులల్లా పెట్టి అంతకెళ్ళకపోతే వంగికాలో మొక్కక్క
ఓ వదినే లక్ష్మవ్వ, ఓ వదినే సమ్మక్క, ఓ వదినే నాగేశ్వరి, నా కొడుకుంటాడు నా బిడ్డుంటుంది వదిలేరారా మీ సెల్లె ఉంటుంది ఇక బలగం చేతులు నా పిల్లలు పెట్టిందో అన్నుడు తీరన్న. నా వదినలే లక్ష్మి, ఓ వదినే సమ్మక్క, ఓ వదినే రాజేశ్వరమ్మ, పండుగ వచ్చిన రోజు బొబ్బ వచ్చిన రోజు మీ చెల్లె అట్లా నా పిల్లల ఏమని గండయ్యమని పిండవు నా గండానే అన్నడు భూమి మీద ఏ సముద్రం పడ్డాడని నా పిల్లల మీ చెల్లె గుంపిస్తే గౌతని అడుగు పెద్దమ్మలు ఉన్నారు వాళ్ళింటికి పోతామని అయ్య పండుగ రోజు వదినో మీ ఇండా పొన్నా అయ్యో నా బిడ్డ వద్దు నా కొడుకు వస్తే ఒరి కొడుకు అయ్యరా బిడ్డ.
లక్ష్మి బావైనే సమ్మక్క నా కొడుకు
ఇక రావే బిడ్డ నాగలక్ష్మి, ఎందుకే బిడ్డ నిన్ను వైగాడున్నావు? మీకయ్యా లేకుండా మీ ఎవరు లేవా బిడ్డ? ఎడవకుంటి బిడ్డ పరాయోళ్ళ లెక్క ఆగిట్టున్నారు. ఇక రా బిడ్డని దగ్గర తీసుకుంటే వాళ్ళు అయ్యా మీది దుఃఖం నా బిడ్డలు మర్తర వదినే తప్పన దృష్టించి పెట్టి దూరం కొడితే నా ఇద్దరు పిల్లలు నా ఇంటే గురిగసు అయ్యా తీరన్ను.
అయ్యా నీ దుఃఖం బిడ్డల
ఎందుకన్నా నీ కడుపు గంగ నిండరాయనా? ఎవరింటి వేరు ఏ తల్లి పాప వనదాయే మమ్మల్ని కనికంగా పాలు చేసినవని అయ్యో నా మీద బిడ్డ
నా బిడ్డ మన్నంటే
మన్నంటది వదినో, దుమ్మంటది వదినో. అయ్యలేని పిల్లల కళ్ళందుకు పెరుగు తెచ్చి ఒక ఇంటోళ్ళ ఎత్తే నా సత్రజీవి ఆత్మశాంతి కలిగి నేను సరిగా లోకము పోతా, నా బాకీ తీరేనా.
స్వర్గలోకం పోతా నా బాగే నాయన పోషన్న ఇక నేను పోతున్నా.
ఒరి నాయనా పోసన్నా, ఇక నేను పోతన్నా. ఒరి నాయన పోసన్న, నీ కడుపుల ఐదుగురు పిల్లల కట్టి నలుగురు కొడుకుల దాచుకున్నవు రా నాయనా. నీకు ఏ కొడుకు చేతి గంజి బాకీ లేదు, ఏ కొడు కొడుకు చేతుల పువ్వ బాకీ లేదు రాయరా. నీ కొడుకులు పుట్టినరోజు రేపటి కల్లా వస్తల్ల పడితే నా కొడుకులు గంజి పోసి సత్తవుతరా మారేస్తారని నువ్వు కోటి కాలడగంటే నీ ఆశల నానా ఇయ్య మన్ను పోసిరా బాబు.
కోటి కాలాల అంటే నీ ఆశల బాబు
నలుగురు కొడుకులం మేము పోతామున్నాము నానా.
నలుగురు కొడుకులు పోతా ఉన్నావు నానా,
ఏ కొడుకు కుండ పట్టి బాకీ లేదు, ఈ కొడుకుల బాకీ తీరు తల్లిరా. ఈ చిన్న కొడుకు బాకీ తీరి వాటికి నేను నువ్వు కన్నట్టు నేనొక్క కొడుకులు కల్లా నా కొడుకు బైలము నానా, నా బిడ్డ బైలాము.
కొడుకు బయలవు నానా, నా బిడ్డ బయలవు.
ఇంత కాకంత బలగములకెళ్ళి ఈ పాతకాలి వారి విందల్లా ఏ దేవుని పూజ చేసి ఆ తల్లి రాజవ్వ ఆ తండ్రి పోసయ్య నలుగురు కొడుకులు ఒక్క బిడ్డను కట్టి నలుగురు కొడుకుల ఒక్కసారి దాసుగురుడా ఒక్క కొడుకు చేత కంజన్న అవ్వయ్యకు బాగిలే లేకపోయా. అయ్య దేవతంగా అయ్యా ఓ దేవాదంగా ఇలా కాకుల పాఠం పక్షులట మాత్రం పాపం ఉండదు అన్నావు నాయన. పాపం ఎట్ట విమోచనం కలగాలి, మరి పాపం అన్నది పక్కకెట్టా తొలగాలి, నా గర్భాన పుత్ర సంతానం ఎట్టగలగాలి నాయన. అయ్యా మీ కళ్ళు మొక్కుదాను ఓ నాయనో, అయ్యా సంతానం అయ్య నిర్వాణకు చెప్పవా.
అమ్మ గుణసుందరదేవి నీవో నువ్వు అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, పువ్వుల దానం చేసినా, గోగులు దానం చేసిన ఈ పత్తుల పాపం పోయేది కాదు తల్లి. ఈ పక్షుల పాపం కడగు తొలగి నీకు సంతానం కలగనంటే నేను నీకు రెండు గండవేరి పక్షులు ఇస్తా. ఆ పక్షులను నువ్వు సాదు. ఆ పక్షులను నువ్వు సాస్తే పక్షులకు పక్షులు, పక్షులకు పక్షులు, పిల్లలకు తల్లులు, తల్లులకు పిల్లలు, పిల్లలకు పిల్లలు, పిల్లలకు పిల్లలు, పక్షులు తులతూగినాడు. కోటి వేల పక్షులు అయినాడు. ఆ పక్షులన్నీ అయ్యో పాపం గుణసుందరదేవి, నీ కడుపు సల్లగుండా నీ కడుపాయ పండపాయనని ఏడ్చిన్నాడు. గానని నీకు సంతానం అయితే అంతవరకు దాకా సంతానం కాదు. అమ్మా గుణసుందరదేవి, రెండు పక్షి పిల్లల పట్టిన భగవంతుడు గుణసుందరదేవి చేతిలో పెట్టిండు మాయమ్మ. తల్లి గుణసుందరదేవి, ఈ రెండు పక్షి పిల్లలు నువ్వు సాధు సాది సవరించి పెంచి పెరిగెత్తే పత్తులకు పత్తులు, పిల్లలకు పిల్లలు, పిల్లలకు పిల్లలు, పత్తులు తులతూగినాడు. అయ్యో గుణసుందరదేవి, నీ కడుపు చల్లగుండా నీ కడుపు బండ పైన అన్ననాడు గాన నీకు సంతానం అవుతుంది. అంతవరకు దాకా నీకు సంతానం కాదని ఈ మాట చెప్పిండు. అడుగుడు అన్నాడు బగ్గున మాయమైండు భగవంతుడు.
అప్పుడు కాంట మాత్రం ఆ తల్లి కూడా సుందరి పుట్టాడు దుఃఖం పుట్టలు దాచుకుని కళ్ళ నీళ్ళు కడుపుగా దుక్కున్నది. భర్తని దగ్గర విడుచుకున్నది గుణాసుందరి. నాదా ఈయనట మాత్రం ఇన్ని దేవతల పూజ ఏ దేవుడు ప్రత్యక్షం కాలే.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఎక్కడ ఎక్కడ వాడెక్కడా, ఎక్కడ ఎక్కడ వాడెక్కడా? వచ్చినా బర్రెగిళ్ళు వచ్చినా, వచ్చినా బర్రెగిళ్ళు వచ్చినా, వచ్చిన ఇల్లు వచ్చిందా? ఇల్లు వచ్చిండు, ఇల్లు రావచ్చు గిల్లునే, కాకపోతే గిల్లు వచ్చిందా? వచ్చినా డోలు గిల్లు వచ్చినా, వచ్చినా చిగుల గిల్లు వచ్చినా.
ఏ బామ్మర్ది, అరే బట్టలాడు కూడా బోసుడికే.
ఓహో, అది నీకేమరు కాదు, నా భయానికి వాడు ఏడ దాక్కున్నాడు గట్లా.
ఏ ఒక నిద్ర మొక్కప్పుడు అది రూమ్ అనుకున్నా అర్ర అనుకున్నా అల్ల దొర్రా ఈ ఉడకపోతే కన్నా అంటాడా అను.
ఓ దొంగ అంటాడు, దొంగ దొంతలు దాక్కుంటాడు, నీకెవరు కలాలన్నప్పుడే.
కానీ అట్ట కాదు నాదా, వాళ్ళు వచ్చిన
ఆగో ఆగో, ఇవేంటి ఈ పిట్టలు పట్టుకొస్తాను, మూడు పిట్టలు.
ఊరు బిడ్డలు కాదయ్యా, ఈ గండవేరే పక్షులు.
ఆహా ఆహా,
మరి అట మాత్రం నాదా మన గడపాన సంతానం కాని కారణం ఆ భగవంతుడు మన గడ మాత్రం సంతానమయ్యే మార్గం చెప్పి నాద ఈ పాపం అన్నది మన పుట్టబట్టుకొని పిండుతున్నాడట.
ముచ్చట గురావా బాబా, ముచ్చట గుర్రే.
నీ తల్లి చేసిన పాపం అంటే మాత్రం మన పొట్టబట్టుకున్నది.
ఓహో అట్లనా?
ఆనాడు పొడుగొట్టిపోతామంటే మాత్రం అనగా అగ్గంటూ పెడతాట మాత్రం అనగా రెప్పలెత్తిన భక్తులు లేచిపోయినాయి. రెప్పలు రాని భక్తులంటే మాత్రం అగ్గిలు అతమైపోతే పక్షులను మాత్రం అనగా కనక పెంచబోనని శపన పెడితే ఆ పాపం మన కలిగిందట.
ఆహా,
ఆ పాపాన్ని పక్షుల పరమాత్మ సంతానం ఏంటంటే ఈ పక్షులు మనం సాధాలి.
ఇది సాదుకుంటే పక్షి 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 కోటి వేల పక్షులై పక్షులు తుల్లదూగిపోయినాడు. గుణసుందరి నీ కడుపు సలనా అంటే గానాడు మన కడుపు వండుద్దాను.
గానాడు సంతానం అవుతుందట.
సరేనమ్మా మరి పోదాంపా.
ఇక నాద మనలో ఇళ్ళకెళ్ళి పోదాం రమ్మని రెండు పక్షి పిల్లల పాప కట్టుకోని ఎప్పటి వల్ల మన మరదల పల్లెల కీళ్ళు మంది రంగెన్ని రోజులు వచ్చిన పొంగన్ని రోజులు వాళ్ళు బంగారాల తోలు పట్టిన వారి భరతలు. అయ్యో రేలా దూలా తానెల్లాడే నేనా నా పల్లెల్లో కాలికి తిరిగిన పక్షుల కోడోలా మన పల్లెల్లో కొట్టమెక్కిన కోడి పుంజులు కొత్తర కోమని కూతలు పెట్టగా కొమ్మన చిమనని కూతని కోయిల కమ్మని
వినిపిస్తుండగా
కట్టలు ఊపుతూ బాల పక్షులు ఇళ్ళ ముందర దీవెన తెంగు తెంగున లేక దూడలు అంబ అంటూ పరుగులు పెట్టగా
అంబో అంటే పరుగులు తీయగా
ఆ పక్షుల ఆ పక్షుల ఆ పక్షుల కిలకిల రాగా
తులా తులా కిలకిల రాగాలు
కచ్చగట్టిన యువతలతోటి పల్లె అల్లాడేనమ్మా.
హింసలతోన పల్లె అల్లాడేనమ్మ.
కోరు కొయ్యలు గొడవగలేసి అరగడ
అరకడెక్కర మోటలు కట్టగా
నేనే గొంతులు
జాన పాటుడే. అయ్యో అయ్యో నీ అమ్మ పొల్ల. ఆయన మేనే కాదు ఇక్కడన్నా.
ఇంకా ఊట మోటా గిరకాలే పల్లెల్లో కాళికత్తెలా తమ్ముడు మోతే నేను ఇక్కడ ఉన్నా గంటకాదు
ఆయన నీ మొగడు అనుకున్నా. ఆనాడు ధన ధన చూడు ధర్మంగా ధర్మంగా నగరం ఎప్పుడు వచ్చినారు. అలలలలలలలలలల ఉన్నారు దాచినారా? ఏం చేస్తారా ఇట్లా?
పోయా జలములో జలకాలాడుతున్నాను.
జలముల జలకం అంటే ఏంటిది?
జలంలో జలకాలంటే బట్టలో కిడి చేసి బాత్రూంలో కూర్చొని తానం చేస్తాను అన్నట్టు, స్నానం చేస్తాను అన్నట్టు.
బట్టరాయి గిడిచేసి మరి ఇంటి ముందు నేను అట్టెవరికి కట్టే లంచం కట్టుకున్నా కదా.
ఓయ్యా నీళ్ళ కరువు అని కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది. ఇక ఇటు మళ్ళీ మళ్ళీ ఏం కట్టుకోవాలని ఈనాడు పేపర్ మన ఇంట్లో కూర్చున్నా కాదు.
గాయది ముఖం దానా, ఎవడన్నా పేపర్ ఎత్తే గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు. గా బాత్రూంలో ఎవడేసిండే పేపరు?
అలా పేపర్ నేను వేసిన.
నువ్వైనా గా బాత్రూంలో ఎట్లా వచ్చినావురా?
ఇక నేను పేపర్ కూడా వచ్చిన.
వచ్చినావు.
ఓ ఓలే గణేసిన
అది బాత్రూమ్ అంటే దబ్బ రేపు బెడ్రూమ్ అంటది.
బాత్రూంలో వేసిన. అబ్బో ఎవరు మీ తల్ల తల్ల తాగి వారు.
అంతేవా?
అల్లయ్య అల్లయ్య ఏదో.
అన్న ఓవా అన్న వద్దు అంటారా? ఇక రాయిగా రాయిగా రా.
నేను వస్తానే. గల్లున్నా గల్లున్నా గల్లు లేకుండా దర్వాజా ముందుగానే దాటేనా, వాళ్ళు లోరు మెత్తల దాటేనా, వాళ్ళ ఖర్జూర పండాలంటే అలా పళ్ళు దాటేనా, మొగలంటి దర్వాజా ముందుగానే దాటేనా, బాల బాల శ్రేయత్త ఇంటి ముందు అయోధ్యనగురా ఇంటి ముందు గచ్చేనా, బాల యువరాణివా బాలాదేవి యువరాణివా హరమ ఓ రామ.
అరే నీ లగల పగ ఏడుతుంటే
అయ్యో దాదాపుకి వస్తానయ్యా.
కనుక
ఓ ఓవా ఎందుకో గూడు పిట్టలు పట్టుకొస్తారు ఈ పిట్టలు పాడు, ఈ పిట్టలు ఎందుకావు?
అమ్మా
ఓ సత్తమే పోతుంది పిల్లలు పోతుంది. ఓ పిట్టలు పట్టుకొస్తారు.
దాసి మేము సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేస్తాం. పూజలు చేస్తే ఏ దేవుడు మా తమ అందుకు పాపం నాట పొట్టాడుకొని పీడిస్తున్నారు.
అయ్యి అట్టనా?
ఈ పత్తులు చదువుకుంటే మాకు పిల్లలు అవుతారు.
అయ్యో మీరు ఆత కట్టనాయా? సరే సరేనయ్యా సాదుకుందాం.
బిడ్డ మరి ఆ దాసోళ్ళ చేతులైన మాత్రం భార్యను పెట్టిన కత్తిని వెళ్ళిపోయిన రాదాడు మాత్రం సుఖంగా మారారు. అప్పుడు ఆ బిడ్డను మాత్రం గుణాసుందరి దేవి మరి పక్షుల బాబ కట్టుకున్నది.
అరే
ఇంటి ముందు అంటే మాత్రం అనగా పూల పుష్పాల తోట లోపట పల పల దాపలాట మాత్రం కొండ మాదిరి వృక్షాలకు రెండు గూళ్ళు తయారు చేసింది. ఆ గూటి లోపల తెచ్చిన రెండు గండవేరు పక్షుల మరి గూటిలోన పక్షి పిల్లల మేసింది గుణాసుందరి దేవి. మరి గూటిలోన పక్షి పిల్లల వేసి కన్న తల్లి కన్న పిల్లల కన్న మీరు మించి ఈ పక్షులు నేను దాస్తే పక్షుల గర్భాన సంతానం ఎండ మాత్రం పక్షులు పక్షులను మాత్రం సంతానం కలిగి ఈ పక్షులవని కడుపు ఎప్పుడు చల్లగా ఉండాలని దీవెన పెడితే కానాడు నా కడుపు పండుతుందాట. అప్పుడు కన్న పిల్లల కన్నా మీరు మీద చదువుకుంటానని ఆ తల్లి బాల పిల్లల మీద ప్రీతితోటి రామ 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 రాఘవాసి రఘురామ రామ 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 రామ. పొద్దు పొద్దున లేతదేమి ఆడి బాల గుణసుందారి పొద్దు పొద్దున లేతదేమి నువ్వులు కాలు బట్టి కూటి వేటికి వస్తుంది నువ్వులు కాలు బట్టి నువ్వులు కాలు బట్టి కూటి వేటికి వస్తుంది నువ్వులు కాలు బట్టి పొడబోసిన పప్పు తల్లి చేతిలో నా పట్టేను పొడబోసిన పప్పు తల్లి పొద్దు పొద్దున లేస్తుంది నువ్వులు నూకలు వడబోసిన పప్పు గుడ్లే పక్షి పిల్లలు వేస్తుంది. కన్న పిల్లల కన్నా మీరు విద్య పక్షులకు ఆహారం పెట్టి అట్లా పెంపుదర్థం చేస్తుంటే అట్లా ఒక్కరోజు గడిచేమో రెండు రోజులు గడిచేను ఒక్కరోజు గడిచినేమో.
ఆ తల్లి చూసినవా గుణసుందరి దేవి చూడవమ్మ. ఆనాడు త్రిశంగ మహారాజు తీరుకొక్క పచ్చి తీరుకొక్క పచ్చి తెప్పించిండు త్రిశంగరాజు. తెప్పించి మాలు చుట్టూరంగా గుళ్ళు కట్టిరు. మాలు చుట్టూరంగా గుళ్ళు కట్టి గుళ్ళల్లో పిల్లలేసి ఆ పచ్చి పిల్లలు దాదుకుంటే అంటే రోజులు కడతాను. రోజులు కడతంటే పచ్చులకు పచ్చులు, పచ్చులకు పచ్చులు, పిల్లలకు పిల్లలు, పిల్లలకు పిల్లలు, కోటి ఇలా పచ్చులు అయితేనే మాయమా. ఏ పక్షి ముఖ్య దాన, ఆ దాన వంటవే ఆ పక్షి వస్తుంది గుణసుందరదేవి. ఆ దాన గుణసుందరదేవి వస్తుందా అట్లా పచ్చులు పెరుగుతా అంటే మారి మీద పచ్చులు గబగబాలు లేస్తాయి, గబగబాని ఆల్తాయి, గబగబాని లేచిపోయి గబగబాని ఆల్తాయి పచ్చులని. ఒకనాడు గుణసుందరదేవి పప్పు పలారం పట్టుకొని మారవీధికి వచ్చింది గుణసుందరదేవి. అన్ని పచ్చులకు దాన ఎత్తంది గుణసుందరదేవి. ఆ గుణసుందరదేవి నడవ ఉన్నది, కోటి వేల పచ్చులు చుట్టూ రంగు ఉన్నాయి. చుట్టూరంగా పచ్చులు ఎప్పుడు ఆలయం గుణసుందరి కోటి వేల పచ్చులు విషయాలకు గుణసుందరి దుఃఖం ఆగదు. భగవంతా పిల్లలకు పిల్లలు, పిల్లల పిల్లలకు నాకు రెండు గండవేరు పక్షులు ఇస్తే పిల్లలకు పిల్లలు, పిల్లలు పచ్చులకు పచ్చులు తొలతూగినాయి. అయినా నా గర్భాన సంతానం లేదు. ఒక పచ్చి కన్నా నా మీద పాపం అనిపించలేదా?
వల్ల వల్ల ఎడతా ఉన్నదమ్మా, వల్ల వల్ల ఎడతా ఉన్నదమ్మా. భగవంతా నా కడుపు వండకపాయే, నన్ను అమ్మంటే విలువ ఆడవిల్ల లేదు, బాబంటే విలువ మగ చిన్ని బాలు లేకపాయరా. నన్ను చూస్తే ఏ పక్షికి దారి కలుగుతలేదా, ఏ పక్షికి పాపం అనిపిస్తలేదా? తల్లి వల్ల వల్ల ఎడతా ఉన్నదమ్మా. ఆ తల్లి కూడా సుందరిదేవా పచ్చలో కూర్చుండి ఓ ఓ అని ఉర్రతాను. ఉర్రత అంటే కోటి వేల పచ్చులు వచ్చినాయి. అమ్మా తల్లి గుణసుందరదేవి, నువ్వు గింత పుణ్యవంతురాలు, మాకందరికీ గూళ్ళు కట్టి ఏ పక్షికి పోసే దాన నువ్వు ఆ పక్షికి పోస్తాను. తల్లి గుణసుందరదేవి, నువ్వు గింత మంచి దానివి. అమ్మా నీ కడుపు పండపాయ, నీకు సంతానం లేకపాయే. కోటి వేల పత్తులు ఎడతాను గుణసుందరి చూసుకుంటా. పత్తుల కన్నీరు చూడవమ్మా మాయమ్మ, పత్తుల కన్నీరు ఎండుకుంటే భగవంతుని మొరవుట్టి అరర సూచనవా గుణసుందరదేవికి కోటి వేల పత్తులు సంతానం లేదని కంటికి పుట్టాడు కన్నీరు ఇస్తాను. అయ్యో గుణసుందరదేవి కడుపు చల్లగుండా అన్నాయి. మరి ఆ పత్తులు ఏడుతానే పత్తుల కన్నీరు భగవంతుని పుడితే ఆనాడు భగవంతుడు అనుకున్నాడు. గానాడు గుణసుందరదేవి పాప విమోక్షణ మార్గమైందో, పత్తుల పాప విమోక్షణ మార్గమైంది గుణసుందరదేవికి. ఆనాడు ఆ భగవంతుడి గుణసుందరదేవికి సంతానం ఇస్తానని తొలిమే ఒక్కటి, ఫలములు రెండు, రెండు ఫలాలు చేసి భగవంతుడు ఇట్లా గాలి మేకలు ఇచ్చిరేసిండు. రెండు ఫలాలు వచ్చి మరి గుణసుందరదేవి నాభి అందు ఆగినాయి. ఒకసారి భగవంతుడు చేయి చూస్తే అండంలోన పిండము పిండ రూపమాయే, అండంలోన పిండము పిండ రూపమాయే.
ఆడి వాళ్ళ గర్భన సంతనం ఎప్పుడు నెలకొన్నదో మరి బాలాట మాత్రం గుణాసుందరం ఒకదారి దిగులు పడి దిక్కులు లేచింది.
అయ్యో ఏందమ్మా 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 అయ్యో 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 పొలం వస్తుంది ఏవో.
అయ్యో బుడగల బుడగల కప్పుతుందిరా.
ఓ మన బండలు ఖరాబ్ అవుతాయి, పాలిసి బండలు
అయ్యో సరిపోది నావా,
కక్కవా కక్కవా పాలిసి
పాలిచ్చే పాలిస్తా పాలిచ్చే బండలు కాదు
సరిపోది నావా అమ్మా.
కాదు కాదు బిడ్డ దాసి,
చలిపోతుంది నావా ఏందవో మరి.
కక్కుతాను ఏందా?
అలాగే ఆడ తప్పింది అట్టే
ఏ ఒక నిలవపుద్ది కానీ ఏడ తప్పుద్ది అది నిలబడుతుంది.
అట్ట కాదు బిడ్డ, ఇదివరకు ఏడుచుకుని ఇక్కడ నేను మూర్చపోయినా
ఏమన్నా పెనకైతే ఆడ తప్పింది.
అవును
భగవంతుని మెచ్చి బిడ్డ నీకు సంతానం అయితే కలల కూడా మాట చెప్పాడు.
కలగన్న కాచెల్లె
జాగునక్కడ వండుకోపోరాదవ్వా, దాన్ని కూడా అడగబట్టి చేయబట్టిరా.
నీ అదృష్టం తల్లి. ఎందుకంటే భగవంతుడు గిన్ని రోజులు గిన్ని ఏండ్లకు నీకు సంతానం కలిగింది.
అవును, అందుకే ఒక్కరు ఇద్దరు కనిపిస్తుంది.
ఇక అంతకన్నా ఎక్కువ కావాలవా?
గట్నే అనిపిస్తుందావా?
ఇద్దరు.
అయ్యి గిర్ర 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 తిరిగినట్టు
గట్నే గట్నే అవుతుందావా?
నీకెవరక మరి
నాకేమెరగా అంటే నేను ఆరుగురు పోరగాళ్ళం కన్నా, ఆరుగురిని కన్నా
అయ్యో ఆరుగురిని నువ్వు నే ముత్తతున్నావు అదే ఆరుగురు కాదు నా పోరి.
కన్నా నీ ఆరుగురిని కన్నా,
అయ్యో నీ కొడుకుల పేరు ఏం పేరే?
మొగలాడలా
ముగ్గురు కొడుకులను కన్నా, ముగ్గురు బిడ్డల్ని కన్నా.
ఆడల మగల
ఇవ్వలే.
నువ్వా? మరి కొడుకుల పేరు ఏం పేరు? బిడ్డల పేరు ఏం పేరు?
నా కొడుకుల పేరు చెప్పన్నా?
బిడ్డల పేరు ఏం పేరు? కొడుకుల పేరు
నా కొడుకుల పేరు చెప్పన్నా?
కొడుకుల చెప్పు.
రాకేశు, లోకేశు, నూకేసు.
అయ్యో మంచిగా ఉన్నాయి.
ఏ పేరు?
రాకేశు, లోకేశు, నూకేసు, ఇది కొడుకుల పేరు.
ఇది కొడుకుల పేరు, బిడ్డల పేరు.
ఇక నా బిడ్డల పేరేమో ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమట పోసి.
ఇవేమో పోసులు, అవేమో ఏసులు.
ఇవి పోసులు, అవి వేసులు.
ఏసురు
నా పేరేమో పుచ్చకాయల లచ్చవ్వ.
అంతే
నీది ఎందుకు అవుతావు?
మంచిగా
నాన్న అవుతావు లక్ష్మి.
కానీ దాసి మరి మరి ఒక్కరు లేరేమని ఎంబడి.
లక్ష్మి. అయితే నవ్వా ఎందుకు అని నువ్వు బాధపడుకుని అదృష్టం అనుకోవాలి.
ఓ బిడ్డలారిగే సంతానం దొరికింది నా గర్భాన పరమాత్రమే సంతానం ఓడి కట్టిండు. ఇక నా కన్న పేర దగ్గర తల్లి కొట్టు పేరు దూరం మీద పరంగి దాచుల దగ్గర పెడుతున్నది ఆ తల్లి కూడా సుందరి. అయ్యో ఒకేసి గడి ఎల్లా రఘు మల్లేలో రామ ఓ కారింతలే ఉంటే రఘు మల్లేలో రామ ఒకేసి గడి ఎల్లా రఘు మల్లేలో రామ ఓ కారింతలే రఘు మల్లేలో రామ రెండేసి గడి ఎల్లా రఘు మల్లేలో రామ రోత బుద్ధురాయ రఘు మల్లేలో రామ రెండేసి గడి ఎల్లా రఘు మల్లేలో రామ రోత బుద్ధురాయ రఘు మల్లేలో రామ మూడేసి గడి ఎల్లా రఘు మల్లేలో రామ ముత్తయ్య పిండము రఘు మల్లేలో రామ నాలుగో గడియల తల్లి కోరుతున్నది.
బావా
ఐదో గడియల్లా ఆ తల్లి పిండమోతులు పోతున్నదమ్మ. అయ్యో నిన్న మొన్న డోలే రఘు మల్లెలో రామ నిన్ను తెల్ల పోసి రఘు మల్లెలో రామ పొట్ట మీది కొంగు రఘు మల్లెలో రామ పొందుగానే రఘు మల్లెలో రామ అంటే తల్లికి ఏడవ గడియల్ల ఎలక వల్లు కోరుతున్నాయి. మరి ఏడున్ను రెండు తొమ్మిది గడలు నిండుతున్నాయి ఆ తల్లి. అయ్యో గుంట తొమ్మిది నెలలు రఘు మల్లెలో రామ గుడి ఎనక గుల్లమ్మ రఘు మల్లెలో రామ. మరి అంటే ఆ తల్లికి తొమ్మిది గడలు ఎప్పుడు నిండినయో మరి కూర్చుంటే లేవరాదు లేత కూర్చోవరాదనమ్మ. కడుపులో ఉన్న కొడుకు బిడ్డ బిడ్డ పెడితే మీ తల్లి ఒళ్ళ కూడా సన్న పెడితే మీ తల్లి
అడుగుడు
నీ ఒక్క పుచ్చుకుడు
ఆ నిండు నిండు ఎరువలు పడే సమయమైతే ఉన్నది ఆ తల్లి కూడా సుందరి. అయ్యో అమ్మో మా అమ్మరారా అమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మలారా నేను మాయమ్మ ఎంత రకాల పిండమమ్మో ఓ దాసి.
ఓ కట్టం పడగానే గింతగానం కట్ట ఉంటుందా అవా? మేము అన్నప్పుడు గింతగానం కట్ట ఉందా? పత్తెర పోయి పది మందిని కన్నా, నాటే పోయి నలుగురిని కన్నా, ఇల్లు అలుకుతా అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్తా అంటే ముగ్గురిని కన్నా.
ఏరే మరి పోరగాళ్ళందరూ
ఎవరో పుట్టిన వాళ్ళు వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన, ఎవరో పుట్టిన వాళ్ళు వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన, ఎక్కడ దాకా నాకు చెప్పిన
ఏంది ఎక్కడ రెక్క తప్ప చెప్పినవా? ఏ నీ రందిలేని బతుకుపోని బతికిగా.
ఇది ఏడ తిరిగినా అడగటం లేరుగా, ఇది ఎక్కడ తిరిగినా అడగటం లేరుగా.
ఆ దానికి ఏమనటం? పోరనికి అంగారటవా, పోలకు పువ్వారటవా?
అంతే.
నువ్వేనన్నా తిరిగి రాగా నీ పాంచను.
నెక్స్ట్ ఈయననే.
అయ్యా వల్ల కాకపోతే వల్ల మాయమ్మ. అయ్యా సుట్టలేదు బియ్యరమ్మో ఓ దాసి.
ఓ రావుల ఓ దేవుడా మొక్కుతానవ్వా ఎముడాల రాజన్న ఎక్కడున్నా బాంచను. తల్లి పిల్ల చల్లగుంటే మా డోలు కొట్టే ఏనాక ముత్తాయ పిల్లని తీసుకుపోయి ఎవడాల ఎవడాల తాను మోత మీద దారిని ఎత్తుకత్తకుండా ఓ ముడకొడుక నీకు చేంజ్ చేయాలరా.
దాని దారనేసి నాతో రా తెల్లరంగా. అదే దీపం పెడితే సోమవారం మా ఇంటి పెడుతుంది అయితే
అయ్యో నీకు చెల్లెలైంది కదురా.
తెల్లరంగా చెల్లె బుద్ధి పెళ్ళాని ఉత్సవశాఖ కొట్టుకుంటున్నా నేను.
ఇప్పుడు ఓ నీలో ఒట్టు కదురు. నీకు పిల్లలైతే ఆరు రోజు తాడు తెంపరు నా మోడెడు వాళ్ళు.
అయ్యో చుట్టలేదు బియ్యరమ్మ నా చుట్టూ కూర్చున్నదే కొమ్మమాయమ్మ. అయ్యో బంధువులేని బియ్యరమ్మ ఓ దేవుడా.
ఓ రావాల ఓ దేవుడ మొక్కుతానా నాకీ కట్ట వస్తుందని పెళ్ళి కాగానే నా మోనికి ఆఫీస్ చేయించిన చాటుకు.
ఏడే నీ మొగడు?
ఓ ఈయనే నా మొగడు.
ఆయన నీ మొగడేనా? ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు పట్టు కుత్తల పర్వతాలు.
పట్టుకుత్తరా వాళ్ళ అవయ్య పెట్టే పేరా?
పర్వతాలు ఏ నేను పెట్టుకున్న పేరు పట్టు కుత్తల పర్వతాలు.
నువ్వు పెట్టుకున్న పేరు ఆయన పేరు. మరి నీ పేరు ఏం పేరు?
నా పేరు బక్క పిల్లల భారతం.
ఏం పేరు?
బక్క పిల్లల భారతం రగుంజి లేదు ఆయన పెట్టి ఆయన నాకు పెట్టిండు, పెళ్ళి దగ్గరే పెట్టిండు పేరు.
మీ అమ్మయ్య పెట్టే పేరా? ఆయన నీకు పేరు పెట్టిండా? అట్లనా? అయితే
ఇక ఆయన పెళ్లి కాగానే ఆయన కట్టింగ్ ఆపరేషన్ చేయించిన ఆయనకు అది బంద్ అయినా నాకు ఇది బంద్ అయింది.
దబ్బనా నీకు ఎప్పుడన్నా కొడుకులాది కట్టి ఎట్లనే?
అయ్యో అంటే నా కొడుకులాగా వస్తే నా అమ్మగండి కొడుకా అంటే మమ్మీ కత్తడు ఎక్కడున్నా కానీ
ఆయన దబ్బనా నీ మొగడు పట్టుకుతుల పరదల బిడ్డాది కట్టి ఎట్లా
ఓ బిడ్డలాగా వస్తే నడిగా రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు, నన్ను దగ్గర బిడ్డ అంటాడు, ప్రేమ పెద్ద పిట్ట అంటాడు.
లేస్తాడు? అవో నీ ప్రేమ కూడా ఉన్నదా ఇంకా?
అదో మా లవ్ మ్యారేజ్. ఇక సంబరం ఉన్నప్పుడు సారకాకి అంటాడు, ఇక ముద్దుకైతే
అంటాడు.
ఏ ఆగు, లంచపడు ఆగు. మొన్ననే ఇది మొన్న ఆపద్ద చెప్పుకుంటే కాడ గద్దో గద్ద అన్నదా? ఆ లంచపడి దెబ్బ దెబ్బ అది ఇంకోటి అయింది. నువ్వు అనుకుంటే ఆగు.
నాకు
ఏ ఎట్రా
ఎంత మంచిగా ఇస్తాడు నా మూడు ఏమమ్మి
అయ్యో బంధువులేదు పేరమ్మా, నా బంధు ఉంటుంటారు కొమ్మమాయమ్మ.
మా అమ్మ.
అయ్యో మంత్రసల్ల.
లే లంచపడు లే లే. దొరసాని పక్క పోయి నా ఉయ్య ఉయ్యో నా కుయ్య కుయ్య అంటే నీకేమైనా.